అంగన్వాడీల పోరాటం పట్ల కూటమి ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరిని సిపిఎం పార్టీ ఖండిస్తూ ఉంది. అంగన్వాడీల జీతాల పెంపుదల, ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అంగన్వాడీలు నలభై రెండు రోజుల పాటు నిరవధిక సమ్మె నిర్వహించారు. ఆ సమ్మె సందర్భంగా ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి పార్టీల నాయకులు అంగన్వాడీల సమ్మె శిబిరాల్లో మొదటి నుంచి చివరి వరకు ఉండి మేము మీకు మద్దతు ఇస్తున్నాం, అండగా ఉంటామని చెప్పేసి చెప్పారు. వాళ్ళ పోరాటాన్ని బలపరిచారు. తాము అధికారంలోకి వస్తే ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పేసి అనేటువంటిది హామీ ఇచ్చారు. సమ్మె ముగింపు సందర్భంగా పలు డిమాండ్లని గత ప్రభుత్వం ఆమోదిస్తూ సమ్మె ఒప్పందం చేయటం అనేటువంటి జరిగింది. వాటిల్లో కొన్ని గతంలో జీవోలు ఇచ్చారు. మిగిలిన సమస్యలు పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొత్తగా ఎన్నికల్లో ప్రభుత్వం మారింది. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత సమ్మె ఒప్పందంలో భాగంగా జూలై నెలలో జీతాలు పెంపుదల చేయాలి. ఇప్పటికి దాదాపు ఎనిమిది నెలలు పైగా గడిచిపోయినప్పటికీ కూడా అంగన్వాడీల జీతాల పెంపుదల కోసం ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. అట్లా ఒప్పందంలో మట్టి ఖర్చులు అంగన్వాడీలు డ్యూటీలో ఉండి చనిపోతే ఇవ్వాల్సినటువంటి మట్టి ఖర్చులు ఇరవై వేలు ఇస్తామని ఒప్పందంలో నమోదు చేసుకోవటం జరిగింది. ఈ గవర్నమెంట్ దాన్ని ఐదు వేలు తగ్గించి పదిహేను వేలకే జీవో ఇవ్వటం అనేటువంటి జరిగింది. అట్లా గత సమ్మె ఒప్పందంలో సందర్భంగా సర్వీసు పరిహారం, రిటైర్మెంట్ సందర్భంగా సర్వీస్ పరిహారం అంగన్వాడీ వర్కర్లకి లక్ష ఇరవై వేలు ఇస్తామని, అంగన్వాడీ హెల్పర్లకి అరవై వేలు ఇస్తామని ఒప్పందంలో రాసుకోవటం జరిగింది. ఇప్పుడు ఈ గవర్నమెంటు దాన్ని తగ్గించి లక్ష రూపాయలు అంగన్వాడీ వర్కర్లకి, నలభై వేల రూపాయలు అంగన్వాడీ హెల్పర్లకి ఇస్తామని చెప్పేసి దాన్ని పేరు మార్చి గ్రాట్యుటీ అని చెప్పేసి అని చెప్తూ మేము సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇస్తున్నామని చెప్పేసి అనేటువంటిది చెప్తుంది. ఇది హాస్యాస్పదమైనటువంటి అంశం. ఆ గ్రాట్యుటీ చట్టం ప్రకారం ఇచ్చేటువంటి నిబంధనలు ఏవి కూడా ఆ జీవోలో లేవు. అందుకని గత ప్రభుత్వంలో ఒప్పందం కంటే తగ్గించి ఈ సర్వీస్ పరిహారం ఇవ్వటానికి నిన్న జీవో విడుదల చేయటం జరిగింది. అట్లాగే మెనూ ఛార్జీలు పెంపుదల, హెల్పర్లు, వర్కర్లకు సంబంధించిన నియామకాలు, ప్రమోషన్లకు సంబంధించిన నిబంధనలు, వీటన్నిటిని చర్చించడం కోసం గత ప్రభుత్వం ఒప్పందంలో భాగంగా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ కమిటీని పక్కన పెట్టేశారు. మెనూ ఛార్జీలు పెంపుదల చేయలేదు, ఇతర సమస్యలు పరిష్కారం చేయలేదు. వీటన్నిటిని పరిష్కారం చేయమని చెప్పేసి అని పదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయటానికి అంగన్వాడీ యూనియన్లు ప్రభుత్వానికి ముందుగానే నోటీస్ ఇచ్చినప్పటికీ ఆ సమస్యలు పరిష్కారం చేయటం పక్కన పెట్టేసి ఉద్యోగ సంఘాల నాయకుల్ని పిలిచి చర్చలు కూడా జరపకుండా పదో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సెక్టార్ల పరిధిలో ట్రైనింగ్ ఉంటుందని, ఎవరికి ఎలాంటి పర్మిషను ఇవ్వద్దని చెప్పేసి అని ప్రభుత్వం ప్రకటన చేయటమే కాకుండా నిన్న సాయంత్రం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ యూనియన్ల నాయకుల్ని అరెస్ట్ చేయటం, గృహ నిర్బంధం ప్రయోగించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇట్లాంటి నిర్బంధాలని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అంగన్వాడీలు ఇట్లాంటి నిర్బంధాలన్నింటినీ ప్రతిఘటించి ఎట్లా పోరాటం చేయాలనేటువంటిది గతంలో వాళ్ళకి బాగా అనుభవాలు ఉన్నాయి. ప్రభుత్వం ఇలాంటి కుయుక్తులు పక్కన పెట్టేసి అంగన్వాడీ యూనియన్ నాయకులతో చర్చలు జరిపి వాళ్ళ సమస్యల పరిష్కారం చేయాలి, అంగన్వాడీల జీతాలు పెంపుదల చేయాలని సిపిఎం డిమాండ్ చేస్తుంది. అంగన్వాడీలపై నిర్బంధం ప్రయోగిస్తే దాన్ని ప్రతిఘటించేటువంటి దానికోసం అంగన్వాడీలకి సిపిఎం పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తుంది.